Hi friends,
hi friends,
ఎలా
ఈరోజు మాది చికెన్ బంగాళదుంప కర్రీ.
స్పెషల్ ఏంటి?
అయ్య బాబోయ్,
స్పెషల్
మా ఆయన దగ్గుతున్నాడు, నేనేం మాట్లాడను.
తట్టుకోబాకయ్యా,
దగ్గు.
అయ్య బాబోయ్.
తట్టుకోబాక చక్కన కొడతా.
చికెన్ కర్రీలో కావాల్సిన ఐటమ్స్: ఆనియన్స్ వేసాను, ఆయిల్ పోసేసాను,
అమ్మ ఏదన్నా పోయగానే అమ్మ తినేటట్టు చేస్తాను దండం పెడతా. అద్దనమ్మా నీళ్ళని దండం పెడతా.
పచ్చిమిర్చి వేసాను,
ఆరు నెలలు ఏంటనుకో, 6 నెలలు 6 సంవత్సరాలు.
బాగా ఫ్రై చేసుకున్నాం.
గోధుమ పిండి ఉంది కదా, రొట్టెలు కావాలి. అది తిన్నావా?
అలానే మసాలా వేసుకుందాం.
ఏది ఏది
కొబ్బరి
కొబ్బరి, అల్లం, చిల్లిపాయ.
ముక్కోటి తింది, ముక్కోటి తింది.
మూడు కలగలుపు మిక్సీ బట్టి
అయ్యా కోరుకుంటావా?
రేపు మా తమ్ముడు ఉండమని ఎక్కుంది, నేను వెళ్ళిపోతాను అక్క, నేను ఇక్కడ
పేస్ట్.
ఏం
ఉండలేను అక్క, మా అమ్మ మీద నాకు గాలి మళ్ళింది అక్క అంటాడు ఫ్రెండ్స్.
నిజమనా?
నిజంగా
అవును బావా.
మా అమ్మకైనా మా తమ్ముడు అంటేనే చాలా ఇష్టం.
గాలి మళ్ళీ
మా అమ్మ మా నాన్నకి మేమంటే ఇష్టం లేదు. నన్ను అసలు పట్టించుకోరు వాళ్ళు.
బావ నిన్న.
నేను అందుకని రేపు బయట వాళ్ళు ఇంకా అసలు నేను వెళ్ళను ఫ్రెండ్స్.
పెద్ద బండే ఫ్రెండ్స్. అయ్యేది నాన్నలా మాట్లాడుతున్నావు, నాన్న మాట్లాడితే.
ఓకే ఫ్రెండ్స్, ఆర్చి కట్టం ఫ్రెండ్స్ అంటాడు మాయ.
ఇది కొంచెం ఫ్రై చేసుకుందాం. మా ఆశ్రిత కూడా స్కూల్కి వెళ్ళింది కదా, పొద్దున వచ్చే టైం అయింది. నా కూతురు వచ్చేలోగా కర్రీ చేసి పెట్టాలా. పొద్దునే ఏడుస్తా పోయింది,
ఇప్పుడు నవ్వుతా వచ్చిందా?
ఇప్పుడు నవ్వుతా వచ్చింది.
ఉదయం పూట వెళ్ళేటప్పుడు అంటే మళ్ళీ కనపడదు కాబట్టి ఇప్పుడల్లా అందుకే పెడతా పోయింది. వచ్చేటప్పుడు మన కాడ ఉండేది కాబట్టి నవ్వుతూ వచ్చింది. అంతేనంటారా?
అచ్చే బాబా అంతేనా? అబ్బా, బాహుబలి ఎదిగాడు పైకి.
ఏయ్
బాహుబలి నువ్వు.
రే ఆగా, వాడు మాట్లాడతాడంట.
మాట్లాడరా, మాట్లాడు, ఏం మాట్లాడతావు, మాట్లాడు.
మాట్లాడు. Hi friends, how are you?
Hi friends. అయ్యా
పాకేసుకుందాం.
ఇటుంటే నేను మోటార్ వేసి 10 సార్లు అడుగుతా ఇల్లు రూమ్.
కరివేపాకు వేసుకుందాం ఫ్రెండ్స్.
మసాలా కూడా వేగింది. చికెన్ వేసేసుకుందాం.
నీ ఛానల్ ఎప్పుడు ఆడుతుందా?
చాలా చాలా నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదురా.
ఛానల్ పెడితే వీడియోలు ఆపకుండా రోజు ఒకటి పెట్టు.
మరి అట్ట పెట్టుకోవాలా మరి?
అటు పెట్టగాలంటేనే యూట్యూబ్ పెట్టుకోవాలి, లేకపోతే ఈ పిల్లలందరికీ ఎదిగిన తర్వాత
మరి అదే ఉంటుంది. అదే వాళ్ళు కొంచెం ఎదిగినాక పెట్టుకుందామని.
అప్పుడే పెట్టుకో. నీకు ఎప్పుడైనా కానీ ఛానల్స్ తొందరగా హిట్ అయినట్టు. ఎందుకంటే
తెలవడు కానీ మసాలా తీసుకొస్తున్నాడు ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము
చికెన్ లాలీపాపా,
చికెన్ లాలీపాప దాని పాప అవన్నీ కాకుండా మసాలాలోకి అయితే చికెన్ ముక్కలు వేసేసుకొని బాగా తిప్పేసుకున్నాం అండి.
చికెన్ కర్రీ.
అది కొద్దిసేపు వేగిన తర్వాత దాంట్లో గరం మసాలా అలాగే కారం అలాంటివి అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు లైట్గా పసుపు వేసుకొని
సరే ఫ్రెండ్స్, మా ఆయన పావులేడు కాదు.
మొత్తం కలబెట్టుకుందాం. కలబెట్టుకొని మూత పెట్టి ఉప్పు వేద్దాం.
కొంచెం ఉప్పు కూడా వేద్దాం.
ఉప్పు వేసేద్దాం. ఇంకా
చికెన్ ఇప్పుడే వేసింది.
ఉప్పు వేసుకొని బాగా కలబెట్టేద్దాం. కలబెట్టి మూత పెట్టేద్దాం.
వేసుకున్నా చికెన్ కొంచెం ఉడికింది.
చికెన్ అయితే ఒక 50% ఉడికిందండి. తర్వాత సన్నగా తరిగిన బంగాళదుంప ముక్కలు అలానే టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం.
టమాటా
చికెన్ బంగాళదుంప కర్రీ, బంగాళదుంప కర్రీ.
బంగాళదుంప కర్రీ బాగుండేది. చికెన్
బయటికి పోకుండా
కర్రీలోకి తగినంత కారం
ఇంట్లో పెట్టుకుంటున్నాం.
వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా ఫస్ట్ దాన్ని మేమే చెప్పుకుంటాం, మేమే చెప్పుకుంటాం అన్నట్టుగా ఉందా కదా.
మొత్తం కారం అయితే ముక్కలు పట్టేటట్టుగా బాగా కలుపుకుందాం. చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
నాకు అదే మాట రాపోయింది.
రోజా రోజా అదిగో
ఏయ్ కాలురా,
మెట్టు తొలి మెట్టు కొండను ఢీకొట్టు.
ఏయ్ వాళ్ళ మామ కూడా పాట పాడుతున్నాడు.
పట్టుకుంటాను రసం అన్నా కానీ అట్ట కదా అన్నారు, అటు నాకు అన్నా కానీ అట్లా కదా.
కొంచెం వాటర్ పోసుకుందాం.
కొంచెం వాటర్ పోసుకోవాలి, నీళ్ళు పోయి లేకపోతే
వద్దు,
అటు చూడమ్మ చెరువు
నేను నీకెళ్ళి అలా చూస్తే ఏం చేస్తా చెప్పు.
నువ్వు
ఓకే అండి, ఈరోజైతే వాతావరణం చాలా చల్లగా ఉంది. మీకు చూపిస్తా చూడండి. అదేవిధంగా మక్క అయితే ఈ వాతావరణానికి తగ్గట్టు చికెన్ కర్రీ చేసింది. బంగాళదుంప వేసి చికెన్ కర్రీ చేసింది. నెక్స్ట్ లెవెల్లో ఉంది, చాలా బాగుందండి. అయితే మీకు ఒకసారి ఇప్పుడు వెదర్ ఎట్టుందో చూపిస్తా చూసేయండి. అసలు ఎట్ట కారు మబ్బులు పట్టాయో ఇంకా తెలిసి అయితే ఒక 2 నిమిషాల్లో దమదమ పడుద్ది. ఈ రేగులు టప్ టప్ సౌండ్ వచ్చింది, అప్పుడు వినిపిస్తా చూడండి. ఓకేనా? ఇప్పుడైతే మనం భోజనం చేద్దాం రండి. మాకు చేసిన చికెన్ కర్రీని నేను ట్రై చేస్తాను.
ట్రైయా?
ప్రతిసారి తినేదే కదా. ఇప్పుడు మాకు కొంచెం డిఫరెంట్గా ఉండింది బంగాళదుంప వేసి. సూపర్ అవును నిజమే.
బాగుంటుంది బంగాళదుంప వేసుకుని.
నేను అప్పుడు మళ్ళీ ఫుడ్ డొనేట్ చేసినప్పుడు కూడా ఇట్టే చేశాను బంగాళదుంప వేసి.
ఈ గుంటడు
చాలా బాగుందండి టేస్ట్ అయితే.
ఈ గుంటడు పాలు తాగుతున్నాడు ఏంది?
ఈ గుంటడు
నిద్రపోతుంది.
అచ్చాయి గుంట.
చల్ల చల్లని వాతావరణంలో వేడి వేడి అన్నం, వేడి వేడి చికెన్ కర్రీ వేసుకుని తింటే
అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
అసలు ఆ థ్రిల్లే వేరు.
ఏమండి వండ వండక మా రోజు ఈ రోజే మా ఆడోళ్ళు బాగా కూర వండిందండి, అందుకే ఈ రోజు ఆ కరువు కరువు తిన్నాం. కానీ వండ వండక మా రోజు ఈ రోజే మా ఆడోళ్ళు బాగా కూర వండిందండి, అందుకే ఈ రోజు ఆ కరువు కరువు తిన్నాం. ఏంది ఎట్ట తిన్నాను అనుకోబాకండి, ఏదో సంవత్సరం పెట్టి అన్నం లేని వాళ్ళ మాదిరి తిన్నాను అనుకోబాకండి. తిన్నామంటే కూర ఈరోజు బాగా వండింది అందుకని తింటాం, లేకపోతే తినేవాళ్ళం కాదు.
రోజు
రోజు దేవుడేరుగా
నిద్రపోతుంది.
మైకా ఏ పుట్టినరోజు అన్నా ఏ
ఏ చెప్పు.
నేను మాట్లాడా
రేపు మేము కూడా ఫ్యూచర్లో ఛానల్ పెడుతున్నాము.
నేను కూడా ఫ్యూచర్లో ఛానల్ పెట్టాలనుకున్నానండి, మరి మీ సపోర్ట్ ఉంటే పెట్టగలుగుతాను అనుకుంటున్నాను, మీరు సపోర్ట్ చేయండి.
మా కూతురుతో నా కొడుకు,
నేను కూడా ఫ్యూచర్లో ఛానల్ పెట్టాలనుకున్నానండి, మరి మీ సపోర్ట్ ఉంటే పెట్టగలుగుతాను అనుకుంటున్నాను, మీరు సపోర్ట్ చేయండి.
మా కూతురుతో నా కొడుకు గొడ్డలేనప్పుడు.
కనపడదు.
ఇది చదువు.
అటు దాల్తుంది కానీ ఇటు దాల్లా గాలి. అది బయట చూడండి వాతావరణం, అసలు గాలి మామూలుగా దాడలే. మా కోళ్ళ చూడండి ఎడదీస్తున్నా, చక్కని కోళ్ళ గొడ్డలు ఎడదీస్తున్నా. నేను కూడా ఫోన్ పక్కన పెట్టి గుడ్డలు తీయాలి ఇంకా.